ఎన్ని పడవలు అమ్మా, మునిగిపోతుంది, తేలుతుంది.
ఎవరు లేరు.
అట్లా దేంట్లో ఎవరు లేరు కదా, మునుగుతుంది కూడా. అన్ని కూడా వదిలేస్తుంది.
వస్తారు వేటకెళ్ళి.
అలా నుంచోండి ఒక ఐదు నిమిషాలు. నేలకు వచ్చేసినట్టుంది అది.
ఆ, ఇప్పుడు ఎక్కడ వరకు వచ్చినాయి కదా డాడీ?
రెండు. బాయ్ ఓ బాయ్.
హాయ్ అండి, welcome to Samrajyamma cooking and vlogs. ఈరోజు నేను సముద్రం పీతలతో కూర వండి చూపిస్తానండి. నిన్న మేము చీరాలు వెళ్ళామండి. మా ఆయనకి వర్క్ మీద వర్క్ పని మీద వెళ్ళామండి. పని మీద వెళ్ళి వస్తా వస్తా బీచ్ చూద్దామని వెళ్ళానండి నేను. అయినప్పటి చీరాల బీచ్ చూ బీచ్ అయితే చూడలేదు కానీ పీతలు తీసుకుని వచ్చాము ఓడరేవుకి వెళ్ళి. చాలా బాగుందండి అక్కడ లొకేషన్ అది. పీతలు తీసుకొని వచ్చాము. రొయ్యలు కూడా తీసుకుందాం అనుకున్నాం కానీ మేము వచ్చేటప్పటికి లేట్ అయిపోద్దని తీసుకోలేదు. అవి ఇవి తీసుకొచ్చాను. వాటితో కూర చేసి చూపిస్తాను మీకు, ఎలా తయారు చేస్తానో చూపిస్తాను. వాటికి కావాల్సిన పదార్థాలు చూపిస్తాను రండి. కావాల్సిన పదార్థాలు చూసారు కదండి. కూర స్టార్ట్ చేద్దాం రండి. స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టానండి. పెద్ద చెట్టు ఒకటి పెట్టుకోవాలి, వెడల్పుగా ఉండాలి. గిన్నె వేడెక్కిన తర్వాత ఆయిల్ వేసుకుందామండి. కొంచెం ఆయిల్ ఎక్కువే పట్టుద్ది. ఇవి కేజీన్నర పీతలు తీసుకున్నామండి. బాగు చేసిన తర్వాత కేజీ అయినాయి. కొంచెం ఆయిల్ ఎక్కువ వేస్తున్నాను. నాన్ వెజ్ కర్రీస్కి ఎటుకైనా ఆయిల్ ఎక్కువే ఉండాలి. ఆయిల్ వేసుకున్నాం కదా, ఇది వేడెక్కేలోపు ఉల్లిపాయ పచ్చిమిర్చి కట్ చేసుకుందామండి. ఒక ఉల్లిపాయ అయితే సరిపోద్ది. ఆయిల్ వేడెక్కింది కదండి, ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసేసుకుందాం. ఇవి బాగా వేగాలండి, చిన్న మంట మీద పెట్టుకుని వేయించుకుందాం. ఉల్లిపాయ ఒక్కటి సరిపోద్దండి. నాలుగు పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. ఉల్లిపాయలు బాగా వేయించుకోవాలి మంచి కలర్ వచ్చేంత వరకు. ఈలోపు అల్లం వెల్లుల్లిపాయ మిక్సీ పట్టుకుందాం. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఇలా పట్టుకోవాలి. అప్పటికప్పుడు ఫ్రెష్గా పట్టుకొని వేసుకుంటే బాగుంటుందండి కూర. ఉల్లిపాయని అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేస్తున్నాను. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా కొంచెం వేగాలండి. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకుందాం.
పసుపు వేసుకొని కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా కొంచెం నూనె పైకి వచ్చేంత వరకు వేయించుకోవాలండి, పచ్చి వాసన పోయే వరకు. ఇదిగోండి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేగిపోయింది. ఇదిగో పీతలు ఇవి అక్కడ క్లీన్ చేయించుకొచ్చుకున్న తర్వాత ఉప్పు పెరుగు పసుపు పెరుగు వేసి బాగా శుభ్రంగా కడుక్కోవాలండి. ఐదారు సార్లు కడిగేసి కడిగేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఇవి వేసేస్తున్నాను. ఉప్పు వేసుకొని ఒకసారి కలిపేసుకుందాం అండి. కొంచెం వేసుకుంటున్నాను, తర్వాత వేస్తాం మళ్ళీ. ఇంత బాగా కలిపేసుకోవాలండి. మసాలా అంతా ముక్కకు పట్టేటట్టు పైకి కిందకి బాగా కలుపుకోవాలండి. పెట్టేస్తున్నానండి, మూత పెట్టి మగ్గించుకుందాం. ఈ లోపు మనం కొబ్బరి పాలు తీసుకుందాం. ఇంకోండి కూర ఒకసారి తిప్పుకుందాము. నేను పొయ్యి మీద పెట్టి ఒక పది నిమిషాలు అవుతుంది. మధ్య మధ్యలో ఇలా తిప్పుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టుకోవాలండి. ఈ లోపు కొబ్బరి పాలు తీసుకుందాం. ఇదిగో ముక్కలు ఒక చిప్ప తీసుకున్నాను కదా, ఆ చిప్పలో చిప్పతో ముక్కలు తీ కట్ చేసి పెట్టానండి. ఇవి మిక్సీలో వేసి పాలు తీసుకుందాం. ఇలా తీసి ఇలా మిక్సీ పట్టుకోవాలి మెత్తగా మేగడలాగా వచ్చేటట్టు. దీన్ని ఇలాగే వేసుకోవచ్చు, కానీ కూర అంతా తీపి వచ్చేసిద్ది, చెత్త చెత్తగా ఉంటుంది, బాగుండదు కూర. పాలు తీసి పోసుకుందాం. వడగట్టేసుకోవాలి, పాలు తీసేసుకోవాలండి దీని నుంచి.
అన్నీ హాఫ్ లీటర్ వచ్చినట్టున్నాయిగా.
ఇదిగో ఆన్ చేసాను. ఇదిగోండి కొబ్బరి పాలు ఒక చిప్పతో తీసాను, ఇన్ని వచ్చినాయి. ఇది రెండు సార్లు తీసి, ఒకసారి తీసి మళ్ళీ మిక్సీ పట్టి నీళ్ళు పోసి మిక్సీ పట్టాను. రెండు సార్లు తీసిన పాలు ఇవి. ఇగో పిప్పి దీన్ని వేస్ట్ చేయకుండా ఎండబెట్టి కూరల్లో వాడుకోవచ్చండి. ఇదిగోండి నేను పెట్టి ఒక పావు గంట అవుతుంది. ఇది రెండోసారి నేను కలపటం. ఇప్పుడు ఇందులో కొంచెం కారం
స్మెల్ మటుకు సూపర్ వస్తుంది అసలు.
బాగుంది. పీతల కూర వాసన వేరేగా ఉంటుంది, ఆ టేస్ట్ దేనికి రాదు.
చాలా బాగా వస్తుంది.
కారం వేసుకుందాం అండి. ఇప్పుడు ఒక మూడు స్పూన్లు వేస్తున్నాను. ఇది కూడా కారం కూడా బాగా కలిసేటట్లు కలిపేసుకొని కొబ్బరి పాలు పోసేసుకుందాం.
కూర మాత్రం సూపర్ టేస్ట్గా ఉంటుందండి. పాలు పోసేస్తున్నాను కదా, అసలు మామూలు వాటర్ పోస్తున్నానండి నేను. ఇంకొద్దిసేపు ఉడకాలి కదా కూర, అందుకని ఇప్పుడు ఉప్పు కారాలు చెక్ చేసేసుకొని,
ఉమ్.
ఉప్పు కారం రెండు తగ్గినాయండి, వేస్తున్నాను ఇప్పుడు. ఇంకో స్పూన్ కారం వేస్తున్నాను, ఇంకొద్దిగా ఉప్పు వేస్తాను. మునిగేంత వరకు ఇంకొంచెం వాటర్ పోసుకుందాం అండి. ఒక హాఫ్ గ్లాస్ వేసాను.
స్మెల్ మామూలుగా లేదండి, చాలా బాగుంది టేస్ట్ మటుకి.
బాగుంటుంది. ఇది పెద్ద మంట పెట్టి ఒక పది నిమిషాలు ఉడికించుకుందాం అండి.
ఆ, రేపు సోమవారం.
అదే బాగా చేస్తారంటే.
వాసన మాత్రం అసలు సూపర్ వస్తుంది.
ఆకలేస్తుంది.
ఈ పులుసు కా ఉంచిన ఇలా గ్రేవీ చిక్కబడిపోద్ది.
ఆ, ఆ, ఉంచు అలాగే.
సరే, ఫైనల్గా గరం మసాలా వేస్తాను. ఇదిగోండి గరం మసాలా వేసేస్తున్నాను. ఇక కొంచెం వేసుకోండి, ఎక్కువ మసాలాలు ఉంటే మంచి టే టేస్ట్ రాదండి, తక్కువ మైల్డ్ టేస్ట్ ఉంటేనే బాగుంటుంది. కొత్తిమీర కూడా వేసేస్తున్నాను. ఇక వేస్తున్నానండి కొంచెం.
ఆగు.
అయిపోయింది కర్రీ రెడీ అయిపోయిందండి.
ఉమ్.
స్టవ్ ఆఫ్ చేసేస్తాను. ఇది వే చల్లారిన తర్వాత ఇంకా చిక్కబడిద్దండి పులుసు. ఈ మాత్రం పులుసు ఉండాలి, ముక్కకు అది పట్టిద్ది ఆరేలోపు. రెడీ అయిపోయిందండి కూర. ఓకే అండి, రెడీ అయిపోయింది కూర. మీరు కూడా సముద్రం పీతలు కర్రీ ఎలా చేసుకోవాలో చూపించాను కదండి, మీరు కూడా ఇలా ట్రై చేయండి. కొబ్బరి పాలు వేసుకొని చేసుకోండి, చాలా బాగుంటుంది. నేను చాలాసార్లు వండాను, బాగుంటుంది. మా ఇంట్లో వాళ్ళందరికీ ఇలా వండితేనే ఇష్టం. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇవాళకి ఇదేనండి వీడియో. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వ్యూస్ వస్తున్నాయి కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి, కొంచెం సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. బాయ్ అండి.